శ్రీశైలం నుంచి కుప్పం పరమసముద్రం వరకు సుమారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం ప్రజల చిరకాల కోరిక నీరు అందించిన అభినవ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన గుడిపల్లి మండలం అగరం పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వి చంద్రప్ప కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి మెగా హిట్ చేసి నియామక పత్రాలు కూడా అందించడం జరిగిందని తెలిపారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ జయప్రదం చేయడం, అలాగే ఇచ్చిన హామీలు కాకుండా ఇవ్వని హామీలు కూడా వాహన మిత్ర ద్వారా ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగిందని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వి చంద్రప్ప ప్రసంగించారు.
పేరు వి చంద్రప్ప, అగరం పార్టీ అధ్యక్షులు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి పార్టీ అధ్యక్షుడిగా మూడు దఫాలకు ఇప్పుడు మూడోసారిగా చేయడం జరిగింది పార్టీ అధ్యక్షుడిగా. అంతకుముందు కార్యకర్తగా పనిచేసినాను. ఇప్పుడు మనం ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలు అనేది అమలు చేయడం జరిగింది. సూపర్ సిక్స్లో తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కానీ, గ్యాస్ ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అమ ఈ పథకాన్ని అమలు చేశారు. ఇంకా కొన్ని కూడా అమలు చేయాల్సి ఉంది. కానీ మన ముఖ్యమంత్రి గారు కూడా ఇంకో నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి అనేది ఇంకో రెండు ఉన్నాయి, అది కూడా అమలు చేస్తారు దగ్గరలోనే అనుకుంటాము. మళ్ళా మన కుప్పం నుంచి, మన శ్రీశైలం నుంచి ఆంధ్ర జలాలు నీ నీరు ఏడు వందల ముప్పై కిలోమీటర్లు దూరం నుంచి మన కుప్పంకు వచ్చిందంటే మనం కుప్పంలో చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఆయనకు పాదాభినందనలు. ఎందుకంటే మరి ఎక్కడో కృష్ణమ్మ జలాలు ఎక్కడో కుప్పం అనేది మనకు ఈ మారుమూల మన కుప్పం ప్రాంతంలో ఎప్పుడూ కొంచెం వర్షాలు తక్కువగా పడడం వల్ల ఈసారి వర్షం కూడా తక్కువే కాబట్టి మనకి జలాలు అందించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి పాదాభివందనాలు. అదేవిధంగా ఇంతకు ముందు గత ప్రభుత్వంలో పిల్లలకు తల్లికి వందనమని అన్నారు, ఒకరికే ఇచ్చినారు. ఇప్పుడు అట్లా కాదు, మనకు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, అమలు చేసి చూపించారు. మళ్ళా ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు అన్ని కానీ ఏ ఒక్క కార్యక్రమంలో కూడా మన గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పుడు గ్రామ గ్రామాన వచ్చి రక్త నమూనాలు సేకరిస్తున్నారు. ఎందుకంటే మీ ఆరోగ్యాలు బాగుండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం కూడా కొనసాగిస్తున్నారు. మళ్ళా అదేవిధంగా మనం ఇక్కడ ఇండస్ట్రీలు కానీ కుప్పం ఏరియాలో ఈ ఇక్కడ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇండస్ట్రీలు కూడా మనకు కుప్పం దగ్గరలోనే పొగరుపల్లి కానీ కుప్పంలో ఏరియాలో కానీ ఇండస్ట్రీలు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడికి మనం ఎప్పుడూ రుణపడి ఉండాలా. నా ఇప్పుడు నేను రెండు వేల తొంభై నాలుగు నుంచి టీడీపీ కార్యకర్తగానే ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు నాకు మూడు సార్లు అవకాశం వచ్చింది టీడీపీ అధ్యక్ష పార్టీ అధ్యక్షుడిగా. నా కార్యకర్తలకు నా వాళ్ళకి అందరికీ నమస్కరించుకుంటూ తెలియజేస్తాను. మిత్ర అనేది ఆటో డ్రైవర్లకు వాళ్ళ ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదని గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్నే నాలుగో తేదీన ప్రారంభించ అక్టోబర్ నాలుగో తేదీన ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. మళ్ళా మన గుడిపల్లి మండలంలో పొగురుపల్లి దగ్గర ఇండస్ట్రీలు అది కూడా ఇండస్ట్రీలకి ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇప్పుడు ఇది మెగా డిఎస్సిలో మన అగరం పంచాయతీలో ఏడు మందికి రావడం జరిగింది. చాలా సంతోషం. మన గత ప్రభుత్వంలో మెగా డిఎస్సిని దగా డిఎస్సి చేశారు. ఈ ప్రభుత్వంలో మన కూటమి ప్రభుత్వం కానీ మన గౌరవ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ మెగా డిఎస్సి ఇడిచిన ఈ పిల్లలు ఇప్పుడు ఇంతకు ముందు టీచర్స్ లేకుండా చదువులు చాలా దూరమైనారు కాబట్టి ఈ మెగా డిఎస్సి ఈ ఉదయం ఇడిచినందుకు మన లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది కూడా ఒక చరిత్ర నిర్ణయంగా భావించాలి. ఎందుకంటే పిల్లలకి టీచర్ లేని ఏ పాఠాలు చెప్పరు కాబట్టి అందరూ ప్రైవేట్ స్కూల్కి పోతున్నారు కాబట్టి మన లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళా మనకు జిఎస్టి కూడా మన కేంద్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి జిఎస్టి కూడా పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం తగ్గించడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇవన్నీ ఒక ఎప్పుడు ఎన్నడూ జరగలేని విధంగా సంక్షేమ పథకాలు కానీ రైతులకు కానీ ఈ డ్రిప్ ఇరిగేషన్ కూడా గత ప్రభుత్వంలో ఒక డ్రిప్ ఇచ్చిన పాపానికి పోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ కూడా ఎవరైతే రైతులు కావాలంటారో ప్రతి ఎకరాకు డ్రిప్ ఇచ్చే కార్యక్రమం కూడా జరిగింది. మనము ఈ మంచి ప్రభుత్వం అనుకోని మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి ప్రభుత్వం అనుకోవాల్సిందిగా ఈ కోరి ప్రార్థిస్తున్నాను. డిసెంబర్ ఒకటి మన విమానాశ్రయం రామకుప్పం దగ్గర కాగో అనే ఎయిర్పోర్టు ద్వారా మనకు ఈ ఎయిర్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మనం రైతులు పండించే కూరగాయలు కానీ పువ్వులు కానీ ప్రతి ఒక్క వస్తువులు కూడా రైతులు పండించే కానీ బయట విదేశాలకు వెళ్ళడం వెళుతుంది. కాబట్టి రైతులు కూడా ఆనందంగా ఉంటారు మనకు ఇక్కడ ఎయిర్పోర్ట్ వచ్చినందుకు.
మళ్ళా ఇప్పుడు నేను తొంభై నాలుగు నుంచి టీడీపీ కార్యకర్తగానే పనిచేస్తున్నాను. మళ్ళా వార్డు మెంబర్గా కూడా మన రెండు వేల పద్నాలుగులో వార్డు మెంబర్గా కూడా నిలబడినాను. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా అగరం పంచాయతీలో కంచుకోటగా టీడీపీ ప్రభుత్వంకు ఏ పార్టీ ఎవరు నిలబడినా గెలవడం లేదు. మన టీడీపీ పార్టీ గెలుస్తూ వరుసగా గెలుస్తుంది. ఎనభై శాతం ప్రజలు టీడీపీ వైపే ఉన్నారు. ఏదో పదే పదహైదు శాతం మందిదా వేరే పార్టీలకు కొనసాగుతారు కానీ మిగతా పార్టీ అన్ని టీడీపీలో కొనసాగుతున్నారు. మళ్ళా నాకు ఇప్పుడు ఈ తొంభై నాలుగు నుంచి నేను ఇప్పుడు టీడీపీ కార్యకర్తగానే పనిచేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు నాకు మూడు సార్లు అవకాశం ఇచ్చినారు. మన కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఈ ఆరు సార్లు మన పంచాయతీ ఎన్నికల్లో కూడా ఏదో వైసీపీ వచ్చి హడావుడి చేసినా కూడా మేము గట్టిగా నిలబడి, మేము కానీ నాతోటి కానీ కార్యకర్తలు, సీనియర్ల నాయకులు కానీ అందరూ గట్టిగా నిలబడి మా పంచాయతీలో ఎక్కడ కుప్పం నియోజకవర్గంలో రాని మెజారిటీ మా అగరం పంచాయతీలో వచ్చింది. మళ్ళా టీడీపీ సర్పంచ్గా గోపాల్ లావణ్య గోపాల్ గారికి కూడా ఎన్నుకోవడం జరిగింది. ఏ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఈ ఇంత మెజారిటీ రాలేదు. అగరం పంచాయతీలో వచ్చిందంటే ఇది కంచుకోటగా భావించాలి. మళ్ళా ఈ అవకాశం ఇచ్చినందుకు మా మన నారా చంద్రబాబు నాయుడు సీఎం సార్ గారికి, మన లోకేష్ గారికి, అదేవిధంగా మన భువనేశ్వరమ్మ గారికి, మళ్ళా మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, పిఎస్ మునిరత్నం గారి సార్కి, సో డాక్టర్ సురేష్ బాబు సార్ గారికి, మళ్ళా ఇతర నాయకులు, మన పార్టీ అధ్యక్షులు, మా మాజీ పార్టీ అధ్యక్షులు బాబు నాయుడు గారికి, ఇప్పుడు పార్టీ అధ్యక్షులు సుబ్బు గారికి, మా ఏమంబర్ గౌడ్ గారికి, ఆయన క్లస్టర్ ఇన్ఛార్జిగా మా మాజీ పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ఎన్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మన అగరం పంచాయతీలో ఏ జెండా కూడా ఎగరం ఎగరడం లేదు. మన టీడీపీ జెండానే ఎగురుతూ ఉంది. ఇప్పుడు కూడాను మన అగరం పంచాయతీలో టీడీపీయే కొనసాగుతుంది. ఎప్పుడు కూడా మన పార్టీ ఉంటుందని నిలబడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.